నీట్గా కడిగి పెట్టుకున్న సందవాలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి. పదే 10 నిమిషాలు అయిపోయాయి. సందవాలు పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. సందవాలు తీసుకొని నీట్గా కడిగేసి ఇలా ముక్కలు కట్ చేసుకున్నాను. చిన్న చిన్నవిగా, చిన్నవిగా ఉంటేనే పులుసు బట్టి ముక్క బాగా టేస్ట్గా ఉంటుంది. సందవాలులాగే వేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి. నేను రెండే పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక్క ఆనియన్ వేసుకున్నాను పెద్దది. తర్వాత వచ్చేసి పసుపు, కొంచెం పసుపు, ఉప్పు కొంచెం, గళ్ళుప్పు కొంచెం వేసుకోవాలి. మనం ఎదురుకి చింతపండు పులుసులో వేసుకుంటాం కాబట్టి. కారం వేసుకోవాలి. కారం వచ్చేసి ఒక 2 స్పూన్లు వేసుకోవాలి కారం. ఇంత 2 స్పూన్లు వేసుకుంటే కేజీ సందవాల్లోకి సరిపోయింది కరెక్ట్గా. తర్వాత వచ్చేసి ఆయిల్. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది. ఏంటంటే కారము ఆయిల్ పులుస్తుంటేనే చేపల కూర అనేది టేస్ట్గా ఉంటుంది. అవన్నీ కరెక్ట్గా పడాలి ఆ మూడు. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, కొబ్బరి. ఇది కొంచెం టేస్ట్గా ఉంటుంది, అంటే ఇప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది కలిపి పెట్టుకునేటప్పుడు. ఇవన్నీ మనం ముక్కలకి ఇలా పట్టించేసేయాలి. ఇలా చేత్తోనే కలపాలి వీటిని, స్పూన్ తోటి గంటితో అలా కలపకూడదు. చూసారా ఎలా చూసారా, మొక్క మునిగిందాక ఇలా పులుసు వేసేసుకున్నాము. దీన్ని ఐలో పెట్టేసి 5 నిమిషాలు, సిమ్లో పెట్టేసి 3 నిమిషాలు దీన్ని చేయాలి వంట. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకుందాము. గ్యాస్ వెలిగించుకొని ఐలో పెట్టేసుకున్నాము.
5 నిమిషాలు అయింది. కర్రీ ఎలా ఉందో చూద్దాము. చూసారా, పులుసు అంతా ఎలా దగ్గర పడిపోయింది 5 నిమిషాలకి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా హైలో ఉంచాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని 3 నిమిషాలు ఉండనివ్వాలి. సిమ్లో పెట్టుకున్నాక మనం కొత్తిమీర వేసుకోవాలి. చేపల కూరలో కొత్తిమీర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. వేసుకున్నాం కొత్తిమీర. తర్వాత వచ్చేసి ధనియాల పౌడర్. ధనియాల పౌడర్ ఒక చిన్న స్పూను. మెంతులు, జీలకర్ర, చొక్కా లవంగాలు ఇవన్నీ కలిపిన పౌడరు ఒక చెంచాడు, చిన్న స్పూన్ ఇది. వేసేసుకున్నాక గంట పెట్టి తిప్పకూడదు. ఇవి గంట పెట్టేసి అస్సలు తిప్పకూడదు. ఇలా పట్టుకొని ఇలా అనాలి. ఇందాక మసాలా వేసేస్తాం కాబట్టి మసాలా అవసరం లేదు. ఇలా అంటే కలిసిపోతుంది. ఇంతే, 10 నిమిషాల్లో రెడీ అయిపోయే సందవాల పులుసు ఇలా ఉంటుంది. మీరు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూడండి. టేస్ట్ మటుకు బాగానే ఉంటుంది. ఇంకా 2 నిమిషాలు ఉంచేద్దాం. ఇలాగే ఉంచి తీసేస్తాం.
ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. రెడీ అయిపోయింది కర్రీ. 10 మినిట్స్లో అయిపోయే సందవాల కర్రీ.